ఎన్టీఆర్కు ఇండియాలోనే బిగ్గెస్ట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆర్ఆర్ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారారు. ఇక ఎన్టీఆర్ తన ఫ్యాన్స్పై కురిపించే ప్రేమ గురించి కూడా అందరికీ తెలిసిందే. ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన అభిమానులు జాగ్రత్తగా ఉండాలని కోరుతూ ఉంటారు తారక్. తన ఫ్యామిలీలో జరిగే ప్రమాదాలు ఎవరి కుటుంబంలో జరగకూడదు అని అభిమానులకు జాగ్రత్తలు చెబుతుంటారు. అలాగే అభిమానులకు ఏదైనా కష్టం వచ్చినా తారక్ వారికి సాయం చేస్తూ ఉంటారు. తాజాగా క్యాన్సర్తో పోరాడుతున్న ఓ అభిమానికి తారక్ సాయం చేశారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన కౌశిక్ బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఎన్టీఆర్కు వీరాభిమాని అయిన కౌశిక్ దేవర సినిమా చూసే వరకు బ్రతికి ఉండాలి అని కోరుకున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఎన్టీఆర్ కౌశిక్తో వీడియో కాల్లో మాట్లాడారు.
మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి, భలేవాడివి. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అసలు అసలు ఎక్స్పెక్ట్ బా బాగున్నానన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు కౌశిక్? Very good, very good, very good.
నేను త్వరలోనే Treatment తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా.
తన కొడుకును కాపాడాలని ఎన్టీఆర్ను కోరింది కౌశిక్ తల్లి. అయితే ఇటీవల ఆమె మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎన్టీఆర్ తనకు ఎలాంటి సాయం చేయలేదని చెప్పిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎన్టీఆర్ కేవలం వీడియో కాల్ మాత్రమే మాట్లాడారని, ఎలాంటి సాయం చేయలేదని ఆమె మీడియాతో అన్నారు. కాగా తాజాగా ఆమె మరోసారి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె, ఎన్టీఆర్ సార్, నేను మీ గురించి తప్పుగా మాట్లాడలేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చా. మా కుటుంబమంతా మీ అభిమానులమే అని అన్నారు. కాగా ఎన్టీఆర్ కౌశిక్కు ఆర్థిక సాయం చేశారు. కౌశిక్ హాస్పిటల్ బిల్లు కట్టారు ఎన్టీఆర్. క్యాన్సర్తో బాధపడుతూ చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ఎన్టీఆర్ అభిమాని కౌశిక్. అతని హాస్పిటల్ ఖర్చులను ఎన్టీఆర్ క్లియర్ చేశారు. బుధవారం కౌశిక్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. ఈ క్రమంలో కౌశిక్ తల్లి సరస్వతి స్పందిస్తూ, ఇరవై నాలుగున సాయంత్రం ఎన్టీఆర్ టీం నాకు ఫోన్ చేశారు. మేము వస్తున్నాం, డిశ్చార్జ్ చేయిస్తామని చెప్పారు. మా అబ్బాయి ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. పన్నెండు లక్షల బిల్లు కట్టి డిశ్చార్జ్ చేయించారు. నా కొడుకు ఆరోగ్యం ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది. నేను మాట్లాడిన మాటలు ఎన్టీఆర్ అభిమానులను బాధపెట్టినట్టున్నాయి. బహుశా నా మాటలు మీరు అపార్థం చేసుకుని ఉంటారు. మీ అందరి ఆశీస్సుల వల్లే నా కొడుకు బాగున్నాడు అని ఆమె అన్నారు.